హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Meher Alekhya world. నవరాత్రులలో మొదటి రోజు ఐశ్వర్య అంబిక అమ్మవారి సన్నిధిలో నేను కోటి కుంకుమార్చనలో పాల్గొన్నందుకు నేను చాలా ఆనందపడుతున్నానండి. ఈ వీడియోలో నేను కోటి కుంకుమార్చనకి వెళ్ళడం, అలాగే అక్కడ పూజా విధానం అన్నీ కూడా ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు తీసుకురాబోతున్నానండి. నేను ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో పెట్టినప్పుడు దానికి రిజిస్టర్ అయ్యాను, కానీ నాకు అవ్వలేదు. ఈ ఇయర్ మాత్రం పెట్టిన వెంటనే రిజిస్టర్ చేసుకుంటే నాకు కూడా అవకాశం కల్పించారండి ఆ అమ్మవారు. అలాగే నా జర్నీ కొవ్వూరులో స్టార్ట్ అయింది. కొవ్వూరు నుంచి కాకినాడ శ్రీపీఠానికి ఎలా వెళ్ళాను అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. అలా రాజమండ్రి నుంచి సామర్లకోట వరకు వెళ్ళామండి. సామర్లకోట నుంచి మనం కాకినాడ బస్ స్టాండ్కి వెళ్ళవలసిన అవసరం లేకుండా సర్పవరం జంక్షన్లో దిగిపోయి ఆ రోడ్డు క్రాస్ చేసి షేర్ ఆటో పట్టుకుంటే మనం శ్రీపీఠానికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు దీ దీక్షా వస్త్రాన్ని ధరించి అక్షయ పాత్ర తీసుకుని మాత్రమే రావాలండి. అలా ఉన్న వాళ్ళకే లోపలికి ఎంట్రీ అనమాట. ప్రతి ఒక్కరికి ఎంట్రీ పాస్ అనేది ఉంటుంది. ఆ ఎంట్రీ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ నవరాత్రుల్లో పూజకి పాల్గొనడానికి అవకాశాన్ని కల్పించారండి శ్రీపీఠం వాళ్ళు. ప్రతి ఒక్కరూ కూడా ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడే తలలో పసుపు పెట్టుకోవాలని ఇన్స్ట్రక్షన్స్ కూడా స్వామీజీ వారు ఇచ్చారు. నేను మీకు చెప్పాను కదా, దీక్షా వస్త్రము ఇంకా అక్షయ పాత్ర. అక్షయ పాత్ర అనేది శ్రీచక్రం యంత్రం ఉన్న ప్లేట్ అనమాట. కుంకుమ మాత్రం వాళ్ళే ఇచ్చారు. లేని వాళ్ళు ఊరికే మామూలు ప్లేట్లో పెట్టుకుని కూడా చేసుకున్నారనమాట. ఈ నియమాలు పట్టుకుని అక్కడికి వెళ్ళి పూజ చేసుకున్నందుకు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అందరూ భాగస్వాములై ఈ సూచనలు పాటించి కార్యక్రమాన్ని సంపూర్ణంగా పరిపూర్ణంగా నిర్వహించుకుని అమ్మ కృపకు పాత్రులవుతారు.
అనంతలక్ష్మి గారు పది రోజులు ఆవిడ ఇక్కడ ఆహారం తీసుకోకుండా ఆవిడ కూడా నాతో పాటు ఆవిడ దీక్షలో ఉంటున్నారు పది రోజులు. ఆవిడ కూడా అమ్మ కూడా రోజు ఒక పది నిమిషాలు మీకు దీని యొక్క వివరణ చెప్తారు. ఈ కార్యక్రమం గురించి రేపటి నుంచి ప్రతిరోజు తొమ్మిదిన్నరకు ప్రారంభిస్తారు, పది నిమిషాలు.
మందస్మిత ప్రభాపూరమధ్యత్తావేశమానస అనాగరిత సాదృశ్య జుభుగ శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత గంధర కనకాంగద కేయూరకమనీయభుజాన్వితా రత్నగ్రేవేయ చింతాకలోలముక్తాఫలాన్వితా కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిఫలస్థలి నాభ్యాలవాలరోమాని లతాఫలకుచద్వయీ నక్ష్యరోమలతాధారతా సుమన్నేయ మధ్యమా స్తనభారతలన్మధ్యపట్టబంధవనిత్రయా అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణికారమ్యరసనాదామభూషితా కామేశజ్ఞాత సౌభాగ్యవార్ధవోరుద్వయాన్వితా మాణిక్యముకుటాకారజానుద్వయ విరాజితా ఇంద్రగోపపరిక్షిప్త స్మరతో నాభజింధికా గూఢగుల్ఫాగోర్మపృష్ఠవిష్ణుప్రపదాన్వితా నకలీభిः సంచన్న నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాగత సరోరుహా శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ రాక్షసఘ్నే రామ రమణలంపరా కామ్యా కామకలారూపా కదంబకుసుమప్రియా కళ్యాణీ జగతి కందా కరుణారససాగర కళావతి కళాలాప కాంతా కాదంబరీ ప్రియా వరదా వామనయన వామనీ మనవిహ్వల విశ్వాధికా వేదవేద్యా విజ్ఞాననివాసిని విధాత్రీ వేదజననీ విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేశ్రీ క్షేత్ర క్షేత్రజ్ఞనాగిని జగద్భేదముక్త క్షేత్రపాలసమర్చిత విజయా విమలా వంద్యా వందారుజలవత్సల పార్వతీ వామకేశీ మధ్యమండలవాసిని మధ్యమకల్పనదిగా పశుపాశ విమోచని సంహృతాశేషపాషండా సదాచార ప్రవర్తికా తాపత్రమయి అగస్త్యమయి కాలదాపనమయి ధర్మాచార్యమయి ముక్కటేశీశ్వరమయి దీపకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకరదేవమయి తేజోదేవమయి మనోజదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి రత్నదేవమయి శ్రీరామానందమయి అణిమా సిద్ధే మహిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ఈశిత్వ సిద్ధే వశిత్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే భుక్తి సిద్ధే.
మాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః అనే నామస్మరణతో అమ్మవారికి మన కుంకుమ అర్చన సమర్పణ చేసుకుందాం. ఇంకా ఎవరు కూడా కుంకుమ సమర్పణ చేయొద్దు, ఎవరు అటువైపు వెళ్ళొద్దు. స్వామీజీ సూచన చేస్తారు. ఇంకా ఎవరు కదలద్దు, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంటాము. రోజు భోజన ప్రసాదం తీసుకుంటున్నప్పుడు ఆ ప్లేట్ దగ్గరే మీకు టోకెన్ ఇస్తున్నారు, గమనించాలి. అమ్మవారి ఫోటో పూజ కోసం ఏదైతే ఇచ్చారో ఆ ఫోటో వెనకనే టోకెన్ ఉంది, గమనించండి. ఓం శ్రీమాత్రే నమః.
వంద కోట్ల కుంకుమార్చనలో పాల్గొనడం అంటే ఆషామాషి విశేషం విషయం అయితే కాదండి. ఇందులో అవకాశాన్ని కల్పించినందుకు ఆ ఐశ్వర్య అంబిక అమ్మవారు, పూజ్యశ్రీ స్వామి పరిపూర్ణానంద స్వామి వారికి నేను ధన్యవాదాలు అయితే తెలుపుకుంటానండి. ఎందుకంటే ఏ అవకాశము మనకి ఊరికే రాదనమాట. పూర్వజన్మ సుకృతం వల్ల ఎంతో పుణ్యం ఉంటే తప్ప ఇలాంటి కార్యక్రమాల్లో అయితే ఎవరు పార్టిసిపేట్ చేయరండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాకు అవ్వలేదని మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను. కానీ ఈ నవరాత్రుల్లో అవ్వడం, అలాగే ఈ మహాశక్తి యాగంలో నేను కూడా ఒకరోజు భాగస్వామిని కావడం అనేది నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. వచ్చిన వారందరికీ ఇబ్బంది కలగకుండా ఇలా భోజన ఏర్పాట్లు అనేది ఇక్కడ ఈ శ్రీపీఠం వారు నిర్వహించారండి. నేను దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి నాకు సపోర్ట్ ఇచ్చిన మా వారికి, మా అత్తయ్య గారు, మావయ్య గారు, దేవి గారు, వాసు గారు, అచ్యుత గారు, ఇంకా సురేష్ గారు, వీళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేశారండి. కాకినాడ వెళ్ళడానికి కానీ అక్కడ ట్రావెలింగ్లో కానీ అందరికీ స్పెషల్లీ thanks అన్నమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలాగే మీలో ఎంతమంది ఈ యాగంలో పాల్గొన్నారనేది కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.